హలో అండి, నేను Suguna from Maheshwari jewellers, Tenali అండి. Different types of hasli designs అన్నీ ఇప్పుడు silver జ్యువెలరీలో అన్నీ రెడీగా అవైలబుల్ అండి. ఇవన్నీ పర్ల్స్తో వచ్చినాయి, కోరల్ బీడ్స్తో వచ్చినాయి, రెడ్ బీడ్స్తో వచ్చినాయి, గ్రీన్ బీడ్స్తో వచ్చినాయి. సో ఇవన్నీ లైట్ వెయిట్ జ్యువెలరీలో వచ్చినాయి అన్నమాట. సో ఇలా మీరు డిజైన్స్ కావాలి అంటే మాకు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యింది, ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేయొచ్చు. మీరు ఇంకా గోల్డ్ జ్యువెలరీలో ఏదైనా డిజైన్స్ కావాలి అంటే లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా అవైలబుల్ అండి. అండ్ కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లుగా మీకు కావాల్సిన డిజైన్స్లో రకరకాల డిజైన్స్, నెక్లెస్ కానీ, హారం కానీ, అలా కంటి డిజైన్స్ కానీ, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ silver జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఇలా మరిన్ని డిజైన్స్ కావాలి అంటే మీరు మాకు వాట్సాప్ చేయొచ్చు. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.